హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇది పండ్లకి కౌళే పండ్లు అంటారు ఫ్రెండ్స్. ఈరోజు కౌళే పండ్లు తెంపడానికి నేను బయలడవికి వచ్చాను. ఇక్కడ చెరువ, ఇక్కడ చెరువు తర్వాత మనం కొంచెం ఇక్కడ దాటితే ఉంటుంది. ఇక్కడ బయలడవి అంటారు. ఇక్కడ నుండి స్టార్ట్. కొళ చెట్లు ఎంత బాగున్నాయి చూడండి. ఇవి ప్రకృతి చూడండి, ఎలా కనబడుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. చూస్తారు కదా, ఇగా చూస్తారా, ఇగా ఇవి ప్రకృతి. ఈ ప్రకృతిలో కౌళే పండ్లు ఎంత చూడండి, ఎంత బాగున్నాయి నల్లంగా. అంటే ఇవి ఉంటాయి కదండి, ఇవిగా ఇవి చూడండి, ఇవి ఉంటాయి కదండి, ఇవి కాయ, ఇది కొంచెము దేవరకాయ, ఇటు చూడండి, దేవరకాయ అంటారు. ఇవి పండ్లు అండి, పుల్ల పండ్లుగా పండ్లు చూడండి. ఏంటంటే ఈ వర్షం, ఈ సంవత్సరం వర్షము చెరువుకు నీళ్ళు వచ్చింది కదా మొన్న, దానివల్ల ఇది మడేనహಳ್ಳಿ చెరువు దగ్గర ఇక్కడ బయలు అడవి అంటారు. ఈ బయలు అడవి అంటే దీంట్లోన మంచి కోళ్ళ పండ్లు కొంచెం ఒక 5-6 అడుగులు ముందు పెడితే చాలు, ఒక 5 అడుగులకు ఒక చెట్టు ఉంటుందండి. చూడండి ఎంత బాగా కాచింది చూడండి. మళ్ళీ ఇప్పుడు చూడండిగా ఇవన్నీ ఫ్రెండ్స్. ఇక్కడే నేను చూసి వెళదామని వస్తే చూడండి ఎంత బాగున్నాయి. నేను ఒకసారి చూడండిగా, ఇదిగో ఫ్రెండ్స్ చూస్తారు కదా, ఒకసారి చూడండి. ఇక కోళ్ళ పండ్లు ఉంటాయి ఇక చూడండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ తెంచి కూడా తెంచుతాను చూడండి. Hello friends, hello friends, చూడండి ఇక ఇది చేతు, ఈ చేతిలో నుంచి ఇక ఇది తెంచుతున్నాను చూడండి. ఇదిగో ఇవి తెంచుతున్నాను చూడండి. ఇక కోళ్ళపండు ఇదిగోగా ఎంత బాగున్నాయండి. తీగ తీగ పుల్లు పుల్లుగా ఉంటాయండి. ఈ చెట్లు మంచి ప్రకృతి అండి. ఇదిగోగా ప్రకృతి. ఇదిగో చూడండి మళ్ళీ.
ఇప్పుడు ఈ పండ్లు ఎట్లంటే, సీతాఫలంలో పొలాలు వచ్చేటప్పుడు అవుట్ సీజన్ ఉంటుంది. మరి ఇంకోసారి మామిడి పండ్లు సీజన్ వచ్చేటప్పుడు మామిడి పండ్లు కాస్తున్నాయి, మామిడి పండ్లు తినడానికి వస్తుంది. ఇప్పుడు ఇవి కూడా అంతేనండి, ఇవి కూడా సేమ్ అంతేగా. ఈ చెట్టు అంతా అంతే చూడండి. ఈ సీజన్ ఉండేటప్పుడే మనం తిని బాగా, ఇదిగోగా చూడండి ఫ్రెండ్స్, ఈ సీజన్ వచ్చేటప్పుడే మనము కోళే పండ్లు తినాల. కొంచెము మనం శాంపుల్కి ఇప్పుడు చూపిస్తుంది కదా దీంట్లో, ఇదేమంటారు, క్యారియర్లన్న, మా దాంట్లో టిఫాన్ అంటాము. దాంట్లో మేము సర్ది కట్టుకొని వస్తుంటాం ఎప్పుడన్నా చేనులకి, దాన్ని తీసుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇదంతా, ఎందుకంటే ఈ ప్రకృతిలో కొన్ని ఉంటాయండి, ఎంత అద్భుతంగా ఉంటాయంటే తినటానికి అంత తీపిగా ఉంటాయి. ఇవి తీపి తీపి, పులుపులు పులుపు, చాలా బాగుంటాయి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చూడండి. ఇక ఇదంతా చూసి మనం అందుకే అంటుంటాం, మనం ఎప్పటికీ ప్రకృతిలో చాలా అందాలు ఉంటాయని. అంటే ఈ చెట్టులు ఇవన్నీ చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడ గొర్రెలు మేకలు అవన్నీ వస్తుంటాయి. ఇక్కడ గడ్డి కూడా చూడండి, మంచి గడ్డి ఉంది. అంటే ఇంకా వర్షము ఇప్పుడు కొంచెము అప్పుడు వచ్చింది, కొంచెం పెద్ద పెద్ద వర్షం రావాలా. మొన్నడిమ చినుకులు చినుకులు అవి అంతా బాగా వచ్చిందంటే, తుఫాన్లా <laughs> వచ్చిందంటే, ఇది చూడండి బాబా, ఏమున్నాయి చూడండి ఇక. ఇదిగో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక చూడండి ఫ్రెండ్స్, అబ్బో ఏమండి, ఏమి ఇదిగా, అబ్బా ఏం పండ్లండి ఇవి చూడండి, మీకు కనబడతాయి కదగా. చూడండి ఫ్రెండ్స్, పండ్లు ఊరికే ఇవన్నీ పండ్లు చూడండి. అందుకే ఎందుకంటే మనం ప్రకృతి వల్ల మనం ఈరోజు మనం బతుకున్నాము. ప్రకృతిని మనం చెట్లను చూపిస్తే ఇవి ఇంకొకటండి, ఇవి అవంచికవే అంటే అప్పటికి మన ఫారెస్ట్ ఫారెస్ట్ ప్రభుత్వం వాళ్ళు చెట్లు పెట్టింటే ఆ చెట్లకి ఒకటికొకటి ఒకటి ఒక ఎన్నో పెట్టింటే వాటికి ఒకటికొకటి ఒకటి ఎక్కువ అయిపోయినాయండి. ఇప్పుడు ఇవి సీజన్కి ఇవి ఏం లేదు, ఇవి ఇప్పుడు ఉంటాయి. ఇంకొక 15 రోజుల కన్నా ఇవి ఏమి మెత్తగా అయిపోతాయి, అంత మెత్తగా అయిపోయి కిందకి పడిపోతాయి. ఇవే విత్తనాలు ఇప్పుడు మా వర్షంలో వచ్చేటప్పుడు, ఇప్పుడు ఈ వర్షంలోన ఇది నీళ్ళు వస్తాయి కదా, కొంచెం కొళములు కొళములు ఉంటాయి అన్నమాట. అవతల ఇవతల అట్లా కాలువలు ఉన్నట్ల అట్లా ఉడిచి ఎత్తు బగుళ్ళో ఇట్లా పారిపోయి ఆ విత్తనాలు అట్లే నాటుకుని వస్తాయండి. అదే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పాను కదా, ఇవి నాటుకొని అట్లుంటాయి. బాగా చాలా అద్భుతంగా అండి ఇవి. ప్రకృతికి మనకి ఏంటంటే మనము వీటిని వేసి మనమేం పెంచలేదు, కానీ అవంచికవే నాటుకొని చెట్లు ఇంతింత పెద్దగా అయి ఉంటాయి. ఇవి అయ్యి చూడండి ఫ్రెండ్స్, ఎంతంటే ఇది ఎలా ఉంది చూడు ఫ్రెండ్స్. అలా మనము దేవుడు ఇది మనకిచ్చిన గొప్ప గిఫ్ట్ అనుకుంటాము. తినటానికి ఇంత ఉంటాయండి. అప్పుడప్పుడు ఇలాంటి మనము ప్రకృతిని కూడా మనము తలుచుకుని ఇలాంటివి మనము చూసి మళ్ళీ ఇంకొకరికి మనం చూపిస్తే, ప్రకృతి అనేది చెట్లు ఇట్లా, అంటే అవంచికవే చెట్లు నాటుకుని మళ్ళీ వర్షాల వల్ల ఇట్లా ఇట్లా ఉంటాయి అడవిలో అని చూడ చక్కగా అంటే చూసినట్టు ఉంటుంది. అందుకేనండి ఫ్రెండ్స్, నేను ఇంతే ఇదంతా చూపిస్తామని నేను మళ్ళీ మీతో నేను మీ ముందుకు రావడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఇలా ఈ వీడియో చూసి నాకు ఇంత సపోర్టు చేస్తున్నారు, మీకు కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మీరు కూడా ఇలాంటివి చూడాలి కదా అని నేను వీడియో చేసి మీ ముందుకు నేను పంపిస్తున్నాను. ఇదిగో ఫ్రెండ్స్, నేను ఇది ఇప్పటికి ఏమంటే ఇది అడవి అంటే, అడవి అంటే చాలా చూడు, ఇక్కడిక్కడ పక్షులు అవి ఇవి అంటుంటారు కదా. ఏదో మహేష్ బాబు సినిమాలో గలగల పారే గోదారిలా జల జల పాడే సిరిగంధల అనని ఒక పాట ఉంటుంది కదా, అట్లా అడవిలోన అంత పాటలకు కానీ ఈ ప్రతి ఒక్కటికి కానీ చాలా అద్భుతం అండి. ఈ పాటలు అంటే కూడా నాకు చాలా ఇష్టం. అప్పుడప్పుడు ఎప్పుడన్నా కానీ ఇలా నాకు ఏది వస్తే అలా పాడుతుంటానండి. అడవి, చెట్లు, అడవి తల్లి అంటారు. ఈ తల్లి ఏంటికంటే మనకు వర్షం ఇంకా పెద్ద పెద్దగా వస్తే ఇంకా ఈ చెట్లు కూడా బాగుంటాయి, మనము బాగుంటాం. మరి ఇతరుగా ఇవి ఏమి గొర్రెలు, మేకలు, మరి ప్రతి ఒక్కరు బాగా ఉంటారు. ఏంటికంటే ప్రతి ఒక్కటి బతకాల మనం. మనం అంతా ఉంటే మనకు ప్రతి ఒక్కటి ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక మనం ఉంటామండి. ఎందుకంటే ఈ ఇంత వాతావరణం ఇప్పుడు ఇంత చల్లగా ఈ అడవిలో ఎంత బాగుంటుంది ఏదన్నా కానీ. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ఇంకొకరికి షేర్ చేసి నన్ను ఆదరించాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉంటాను.